ఓం శ్రీ మాత్రే నమః. శరన్నవరాత్రి పూజను ఉదయం చేయాలా లేక రాత్రి వేళ చేయాలా? ఈ సందిగ్ధంలో మనం ఉంటాం కదా. కానీ శరన్నవరాత్రి విధి విధానాలు ఇలాగే చేయాలి అని ఎక్కడా లేదు. వివిధములైనటువంటి ప్రత్యామ్నాయాలు కూడా చెప్పరు ఇక్కడ. ముఖ్యంగా శరన్నవరాత్రి పూజకు ప్రధానమైనటువంటిది ఈ పూజ ఎప్పుడూ త్రికాలమందు చేయాలని శాస్త్రం చెప్తుంది. అంటే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం మూడు కాలములలోనూ పూజ చేయాలి. అయితే ఇందులో ఒక పూజ విశేషంగా చేస్తూ మిగిలిన పూజలు లఘువుగా చేయవచ్చు. రాత్రి ప్రధానంగా చేసిన వారు ఉదయం నుంచి ఉపవాసం లేదా ఏకభుక్తం చేస్తూ వ్రతం చేస్తారు. అటువంటప్పుడు రాత్రి ప్రధానంగా ఆరాధన చేయడం ఉన్నది. కానీ రాత్రి చేస్తున్నాం కదా అని ఉదయ మధ్యాహ్నాలు మానేయరాదు. మొత్తం మూడు పూటలా చేయాలి. అలా కుదరని వాళ్ళు కనీసం రెండు పూటలైనా చేయాలని చెప్తారు. ఉదయం, సాయంత్రం. ఉదయం పూజ చాలా అవసరం, ప్రాంతఃకాల పూజ. ఒకవేళ రాత్రి విశేష పూజ చేస్తారు అంటే ఉదయం సంక్లిప్తంగా చేసుకొని రాత్రి విశేష పూజ చేసుకోవచ్చు. లేదా ఉదయం విశేషంగా చేసుకొని రాత్రి సంక్లిప్త పూజ చేయవచ్చు. అందుకు రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ ఈ దివ్యమైన ఆరాధన చేయవచ్చని మనకి ధర్మశాస్త్రాల్లో చెప్తున్నటువంటి అంశం.